Hi guys, welcome back to mini vlog. So నేను వంట రూమ్లో వచ్చేసరికి మా అమ్మ మినపప్పు నానేసింది అనమాట. సో ఫిక్స్ అయ్యేవాడా అనమాట ఈరోజు అని. బయటకు వెళ్ళి చూస్తే క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అండ్ మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది చూడండి. సన్రో అయితే రావాలా వద్దా అని చూస్తున్నాడు. సో మా అమ్మ వస్తూ చికెన్ కూడా తీసుకొచ్చింది. దాంట్లోకి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి చికెన్ అయితే రెడీ చేసింది. దాంట్లోకి మసాలాలు అని చెప్పేసి అన్నీ మసాలాలన్నీ పట్టేసింది అనమాట. అలానే పిండి కూడా పట్టేసింది. నేనైతే వాడికి స్నానం టైం అని చెప్పేసి మసాజ్ ఆయిల్ పూస్తున్నాను అనమాట. సో మా బాబుకి స్నానం అయిపోయిన తర్వాత ఇంకా మేము వడ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఆయిల్ కాగిందో లేదో చూసేసి వడ అయితే వేసాను అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లా వడ చికెన్ కాంబినేషన్? మేము ఎవ్రీ సండే ఖచ్చితంగా పూరి చేసుకుంటాం, కానీ ఈసారి మాత్రం వడ చేసాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. వడ అండ్ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సో మాటల్లో ఎందుకు, పాటల్లో చూడండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికే.